ఏమైందా అంటే అన్న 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 అంట. మీరేమో ప్రతి ఒక్కరి వీడియోకి కామెంట్ Naini Vamshi videos అయినా Naini Vamshi videos. ఇప్పుడు అమ్మాయి ఉంటేనే మీరు సపోర్ట్ చేస్తారా? అమ్మాయి లేకపోతే ఆయనకు సపోర్ట్ చేయరా? నేను ఒక లక్ష మందిలో ఒక యాభై వేలు చూసినా సరే చూస్తారా వంశీ?
చూడరన్నా, అసలు చూడరన్నా.
ఎందుకు చూడర్రా?
నేను ట్రై చేసినా అన్న, అట్లా ట్రై చేసినా ఏం వర్కౌట్ అవ్వాల
అతను కూడా చూస్తావు కదా, మూడో తర్వాత వీడియో పోతుంది. ఎందుకు పోతుంది నాకే అర్థమైపోతుంది. పిచ్చి పిచ్చి తీసి చాలా అమ్మని అనిపించింది. చాలా ఊకే అమ్మాయి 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 ఏంద్రా అమ్మాయి, నువ్వు నైతా లేకపోతే నువ్వు చూడరా ఫిక్స్ అయినా.
అనుకున్నా అన్నా, కానీ చూడరు.
అదే అంటుండు వీడు. ఎవరున్నా లేకపోయినా మన మీద మనకు నమ్మకం ఉండాలి Vamshi. Hello guys, welcome back to our channel Vamshigaadi Muchatlu. So Vamshi ఛానల్లో చిల్లాన్ని ఎందుకు వీడియో కొడుతున్నా అనుకుంటున్నారా? సో వాడు గత ఫైవ్ డేస్ నుండి ఏంటంటే వాలీబాల్ గేమ్స్ ఆడుతుండు, అది ఇది ఆడుతుండు, వీడియోస్ చేస్తలేడు. మీరేమో అన్ని కామెంట్ల అన్న వంశీ వీడియోస్ ఏమైనా అది ఇది అంటుండు. అసలు ఫస్ట్ వాడిని కాదు మిమ్మల్ని అనాలి. ఎందుకు వాడు ఒక్కడు ఉంటే చూడలేరా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ వీడియో చేయండి, ఈ వీడియో చేయండి, అది ఇది అని సపోర్ట్ చేయాల్సింది మీరే, వీడియోస్ అడగాల్సింది కూడా మీరే. వాడికి ఏం చేయాలో ఏందో అది ఇది అర్థమవుతలే. ఆ రవి గారి ముచ్చట ఏంది, వంశీ గారి ముచ్చట, ఈ నైనేది ఏంది, ఇలా అసలు ఏం పంచాయతీ అవుతుంది కూడా ఎవరికి ఏం పట్టించుకోడు. ఏమైందా అంటే అన్న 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 అంట. మీరేమో ప్రతి ఒక్కరి వీడియోకి కామెంట్ Naini Vamshi videos అయినా Naini Vamshi videos. వాడు చేయండి మేము ఏం చెప్పాలి చెప్పండి. వాడిని అడిగితే ఏమో అన్న చేసలే అన్న అది అంటే, ఇప్పుడు ఒక అమ్మాయితో ఉంటేనే ఆ పర్సన్కి చూడాలనుకోరు ఎవరు. ఎందుకంటే నేనైనా సరే ఎవరైనా సరే ఫస్ట్ మా అంతకు మా ఓన్గా మేము ఏం చేయదలుచుకున్నామో అది చేసుకొని మరి వీడియోస్లోకి అయితే దిగినాం. ఇప్పుడు అమ్మాయి ఉంటేనే మీరు సపోర్ట్ చేస్తారా? అమ్మాయి లేకపోతే ఆయనకు సపోర్ట్ చేయరా? కంటెంట్ చెప్పండి మీరే. వానికి ఏం అర్థమవుతలే, దేడి దిమాగాని లాగా చేస్తుంది. నేను ఎందుకు క్లాస్ తీసుకుంటున్నా అంటే ప్రతి ఒక్కరి ఛానల్లో వీడియోస్ పడుతున్నాయి, వానివి రే లేట్గా అవుతున్నాయి. వానికి ఏమైనా అడుగుదామన్నా కూడా వాడు అది ఇది సిల్లీ రీజన్ చెప్తుంటే నాకు మెంటల్ మెంటల్ తెంగుతుంది. నా గురించి మీకు తెలుసు. అట్లా అని వాడైతే చాలా కష్టపడేటోడు వంశీ అనేటోడు, ఎందుకు వీడియోస్ చేస్తలేడు? మీరు ప్రతి ఒక్క వాళ్ళ వీడియోస్ వస్తలేవు, వీడియోస్ వస్తలే కదా. నేనే క్వశ్చన్ అడుగుతున్నాను మీకు, వాడిని తీసుకొని వస్తా. ఇప్పుడు నేను కూడా మీ పబ్లిక్ లాగా మాట్లాడతా వానితో. అంటే మీ మీరు అడగాల్సిందే నేను అడుగుతా, వాడు ఏమంటాడో చూడండి. రోల్ ఇట్లనే పెట్టుకో, వంశీగాన్ని పట్టుకొని వస్తా.
సో గాయస్, అందగాడు అన్న పెద్ద మనిషి, మేము మనసును దోచుకున్న అన్న. నమస్తే వంశానా, ఏమైందా అంతా క్షేమమేనా?
నమస్తే అన్న, చెప్పండి. ఏదన్నా
పిల్ల పిల్లలు ఎట్లున్నారు?
ఏం పిల్లలన్నా
నవ్వుతావేంద్రా నువ్వు?
ఏలా చిరాకు వస్తుంది
అన్నా నేను ఇప్పుడు సబ్స్క్రైబర్, మీ సబ్స్క్రైబర్.
చెప్పను.
videos ఎందుకు వస్తలేవు అన్నా?
ఏదన్నా చేయబుద్ధి అవుతలేదన్నా.
ఎందుకన్నా?
ఏమున్నా ఎంతగా చేద్దామన్నా ఇట్లా కష్టపడతానా, చేద్దాం ఇది ఖచ్చితంగా ఇది చేసేద్దాం పీకేద్దాం అనుకుంటా. ఒకసారేమో మేడం ఉండదు, ఇంకోటి ఏంటంటే ఆడేమో అవి నడుస్తూ ఉంటాయి. నా ఛానల్కి ఫోన్లే బై మిస్టేక్లు అంటే నేను వేరే వాళ్ళతో ఇప్పుడు మీతో చేద్దాం అనుకుంటా. ఇప్పుడు మీరు మీరు ఇంత చేస్తారు, మీరు ఇప్పుడు నువ్వు నీది నువ్వు కష్టపడుతున్నావు, నీది నువ్వు కొట్టేసుకుంటున్నావు, మీతో చేద్దామన్నా మీ బిజీలో మీరు ఉంటారు. సోను వాళ్ళతో చేద్దామంటే వాళ్ళు పాపం వాళ్ళ వాళ్ళ బాధల వాళ్ళు ఉర్రు. Naini వాళ్ళతో చేద్దామంటే వాళ్ళ పంచాయతీ వాళ్ళదొకటి ఉంది. ఇంకెవరితో చేయాలి? ఇంకా బాయ్స్ అందరిని పెట్టి వదిలి చేద్దామంటే లేక ఒక్కొక్కరు ఒక సర్టెన్ ఇదిలో ఉంటారు. ఏం చేయాలన్నా అయితలేదన్న. ఇప్పుడు ఇప్పుడు కూర్చోబెట్టి ఇప్పుడు బాయ్స్ కంటెంటే చేద్దామని పర్టికులర్గా నేను చెప్పాను, నేను ఒప్పుకుంటుంది. నేనే సోలో ఉన్నా ఇట్లా బాయ్స్ కంటెంట్ చేద్దాం చేద్దాం చేద్దామని స్టార్టింగ్ చేశా, బాగున్నారు అందరూ. కానీ ఎవరు బిజీలో వాళ్ళు పడ్డాక ఏం చేయలేం కదా, ఇంకా నా చేతిలో ఏముండదు. ఇప్పుడు అందరిని అడుక్కొని ఒక దగ్గర తీసుకొని వచ్చి పెట్టేసరికి ఆడ అయిపోతుంది. తర్వాత వీడియో ఏం చేయాలి, ఒక ప్లానింగ్ ఒకటి అన్నీ చేసుకున్నా కూడా వర్కౌట్ అవ్వట్లే ఒక పాయింట్లో.
అవురా వంశీ, ఇప్పుడు నువ్వు ఎంత కష్టపడితే నీకు అన్న ఛానల్ పెట్టించిండు అది నీకు తెలుసు.
అదే అదే
అమ్మాయి ఉంటేనే ఇంకో ఇప్పుడు నాకు చిట్టి, నేను నేను నార్మల్ చెప్తున్నా, ఈ పూక్ల పంచాయతీలు అన్నీ వదిలేదే ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను ఎందుకు ఇంతగానో మాట్లాడుతున్నా అంటే, ఏడా ఏం వీడియోలకున్నా నేను పిలుస్తారు అందరు నీకోసం, ఓకే డన్. మన వీడియోలు ఉన్నప్పుడు ఎవడు వస్తాడో రాడో సెకండ్ మనకు అవసరం లేదు. నువ్వు ఒక్కని సోలోగా ఉన్నా సరే, నేను ఒక లక్ష మందిలో ఒక యాభై వేలు చూసినా సరే చూస్తారా వంశీ?
అది చూడరన్నా, అసలు చూడరన్నా.
ఎందుకు చూడర్రా?
నేను ట్రై చేసినా అన్న, అట్లా ట్రై చేసినా ఏం వర్కౌట్ అవ్వాలి. వాళ్ళకి ఏంటంటే మెయిన్ పక్కన ఉండాలి ఆమె, లేకపోతే ఆమె చూడరు నన్ను.
ఎందుకు చూడర్రా? అది నువ్వు పబ్లిక్కి నువ్వు చెప్పు.
ఎంత ఎన్నిసార్లు చెప్పాలా, నేను ఎన్ని వీడియోలలో చెప్పినా, నేను అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా,
ఏ అరే ఇంగో ఇదే ఇదే వీడు వీడియో ఉన్నప్పుడు వానికి జర ఎంకరేజ్మెంట్ చేయండి. వాడు సోలో ఉన్నా కూడా చేసుకునేలాగా మీరు సపోర్ట్ చేయండి.
నేను చెప్పినా చాలామంది చెప్పారు, అక్క చెప్పింది, అందరూ చెప్పారు. కానీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చేసేదాన్ని బట్టి మనం చేయాలి కదా. ఇప్పుడు వాళ్ళు చేయట్లేదని మనం అంత కష్టపడి ఆమె లేకుంటే అసలు చూడము అన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే అవుతుంది. కానీ
ఇది అన్నిట్లోకి రీజన్ మీ అన్ననే కదా నీకు ఛానల్ పెట్టించింది. ఆ బాయ్ని అడుగుదాం ఒకసారి. దా
ఏమైందిరా? సీరియస్ డిస్కషన్ నడుస్తున్నట్టుంది గైస్.
అవింది ఈ కాక వీడియోలు కొడతలేడు. ఈ అన్న తెలుసా?
అన్న తెలుసు, ఈ మధ్య బాగా ఎక్కువ వీడియోలు చేస్తున్నాడు.
వంశీ వంశీతో ముచ్చట్లు అంటాడు ఈయన. అన్నా అన్నకేమైంది అన్న వీడియోస్?
ఏమో ఏమైందో చెప్తలేడు, అడుగుతుండు, తిరుగుతుండు ఎటు.
కూర్చోండి అన్న. దా అన్ననే పెట్టించిన ఛానల్ ఎందుకు పెట్టించినావు?
నన్ను ఎందుకన్నా ఫార్మాలిటీలు
వన్ ఇయర్ కష్టపడ్డాడు, మన దగ్గర ఉన్నాడు.
నేను అడిగితే ఏమంటుండే ఇప్పుడు, ఆమె ఉంటేనే చూస్తున్నా అంటే మేము ఎట్లా వచ్చినాం మళ్ళీ.
నేను అదే అంటున్నా, ఇప్పుడు నీ పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు నువ్వు నీ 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 స్టైల్ వేరు, చేయగలుగుతావు.
నేను అమ్మాయి లక్ష చూసిన, నేను ఒక్కరు యాభై వేల మంది చూడరా?
అది కూడా బేసిక్ లేదన్నా. ఇప్పుడు మేము అవి చాలా చేసినాం.
నీ- నీ ప్రాబ్లం
ఇది పట్టుకో ఇట్లా చెప్పు అన్నకు ప్రాబ్లం చెప్పు.
నేను ఏం లేదన్నా, నేను చేద్దామని ఉంటా, పర్ఫెక్ట్గా అన్ని ప్లాన్ చేసి పెట్టుకుంటా. ఒక ఒక టైంలో ఒకరు ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. అదే ఒకవేళ చేద్దామంటే ఆడ అట్లా నడుస్తూ ఉంటాయి, పంచాయతీలు అవుతా ఉంటాయి. ఏదైనా చేద్దామంటే పాపం వాడిని ఇప్పుడు వాడిని తీసుకొచ్చి వాడిని పెట్టిర్రు. ఏం చేయాలి అసలు? బాయ్స్ కంటెంట్ చేయలేకపోతున్నా, కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా. మెయిన్ థింగ్ ఏంటంటే ఆ పంచాయతీలు అన్నీ వచ్చి గొడవలు గొడవలు అయిపోయి నాకు రిలాక్సేషన్ లేక
నువ్వు అమ్మాయితో ఎందుకు చేస్తున్నావు వీడియోలు?
చేయి చేయకపోతే అసలు చూడట్లేదు అన్న. అసలు అసలు బేసిక్ లేదు. ఇంకా ఇరవై వేలు ముప్పై వేల కన్నా ఎక్కువ పోదు. ఇంకా అది ఇంకా మీరు ఫస్ట్ నుండి కష్టం అన్న.
నన్ను ఎట్లా చూసిర్రు, నేను ఎట్లా చూసిర్రు, రిషి ఎట్లా చూసిర్రు?
రేయ్,
ఫస్ట్ నాకు ఆ పిల్ల
ఫస్ట్ కదా.
నన్ను పదివేల మంది లైక్ చేయడం ఇష్టపడిండ్రు, దాని తర్వాత ఇరవై వేలు అయింది.
నేను ఏమంటారు, ఫస్ట్ ఛానల్కి మూడు లక్షల సబ్స్క్రైబర్ ఉండే, మళ్ళీ తర్వాత కొత్త ఫస్ట్ సబ్స్క్రైబర్
అదే అంటున్నా నీకు ఆ- ఆ ఉంది కాబట్టి చిల్బేట అంటే ఒక ఇది ఉంది కాబట్టి.
ఎట్లా వచ్చింది? కష్టపడితే సోలో కష్టపడితే వచ్చింది కదా.
నేను చేస్తా అన్న, నేను ఇప్పుడైనా కానీ నేను రెడీగా ఉంటా ఎప్పుడైనా చేయడానికి. కానీ అది రావాలి కదా, వాళ్ళు రెస్పాండ్ రావాలి. ఎందుకు రాదంటే వాళ్ళు సపోర్ట్ కావాలన్న.
ఎవ్వరు లేకపోతే పబ్లిక్ మీద కొట్టరా వీడియోలు.
ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నావు, నయనతార లేకపోతే నన్ను చూడరా ఫిక్స్
అదే అంటుండు వీడు.
వాళ్ళు అంటున్నారు ఆల్రెడీ, ఆ పిల్ల లేకపోతే నీకు లేదేమి, ఆ పిల్ల వల్ల నీకు ఫేమ్ వచ్చిందని అన్నారు ఆల్రెడీ, అంటనే ఉన్నారు చాలా రోజుల నుండి. కాకపోతే నాకేంటంటే ఇప్పుడు నేను చేశాను అనుకో, చేసి ఎందుకు పోగొట్టుకోవడం. ట్రై అయితే చేసిన ఆల్రెడీ ఒకటి కొట్టినా, ట్రై అయితే చేసిన ఏం లేదు. ఇప్పుడు అజిత్ మామతో కానీ ఎవరితోనైనా కానీ ఫన్ ఫన్ వీడియోలు చేసినాం చాలా, అది ఏం లేదు. నైన్త్
లక్ష మంది చూడండి పర్లేదు, నీకేమైంది లక్ష మంది?
నేను ఇప్పుడు హార్ట్ఫుల్ చేసి అదే నాకు అదే సాటిస్ఫాక్షన్ ఇస్తుంది వాళ్ళతో చేసినది.
అరే, ఇగో రా, ఇగో కొంతమంది నయనతార ఇష్టం ఉండొచ్చు, కొంతమంది వంశీ ఇష్టం ఉండొచ్చు.
కానీ వాళ్ళు
నువ్వేమో ఇద్దరు వస్తే ఎక్కువ ఫ్యూచర్ నిజంగా అయితే అవుతుందేమో, కానీ నీ కష్టం ఏందో, నువ్వు పబ్లిక్ కోసం ఏం చేస్తున్నావు, పబ్లిక్ ఎంత ఎంటర్టైన్మెంట్ చేస్తున్నావు, పబ్లిక్ కోసం ఏం చూపిస్తున్నావు ఇంపార్టెంట్ కదా.
మా
నువ్వు పబ్లిక్ అని ఒకటే ఉండదు, నువ్వు ట్రావెలింగ్ చూపించచ్చు, కొత్త కొత్త ప్లేసెస్ చూపించచ్చు, కొత్త నీలో ఏముందో చూపించచ్చు, కొత్త సిల్పేట నుంచి లోపల ఇంకేముందో చూపించుకోవచ్చు.
కప్పుల మీద నేను ఉన్న కప్పుల మీద నువ్వు బి వీడియో కొట్టచ్చురా.
అన్నా అంటే ప్రాబ్లం ఏమవుతుందంటే కొట్టాలని నాకు ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను ఆడ సాడ్ ఉంటా,
ఊకే ఎస్ఆర్ టీమ్తోనే వీడియో కొట్టాలి, కొట్టాలి రూల్ ఏం లేదే.
ఇప్పుడు నేను అదే అన్న
ఒక్కరి వీడియోలు కొట్టు,
ఒక సబ్స్క్రైబర్ని పిలిచి అని బయటకు తీసుకో.
తీసుకో కొట్టు, ఒక ఎమోషనల్ లైఫ్ స్టైల్ తీసుకోందన్న.
చెయ్యొచ్చు అన్న. నేను అదే ఈడా నేను ఇప్పుడు ఆడ ప్రాబ్లం ఉందన్న, ఈడొచ్చి నేను నవ్వుకుంటా ఇట్లా చేసిన అనుకో, వాళ్ళకి ఎట్లుంటది అది, ఆ ఫీలింగ్ వాళ్ళకి ఎట్లుంటది, ఈడ ఆడ కథలు పడుతుండు, ఈడ ఫేక్ అవుతుండు, అది వాళ్ళకి అర్థం కాదన్న, తిట్టేస్తున్నారన్న.
నేను ఎందుకు కాదురా విను వినరా, అరే నీ పనులు చేసుకుంటున్నారా వాళ్ళ పనులు వాళ్ళ పనులు.
అది అది వేరే ఉంటుంది, ఆ ఫ్లోనే వేరే ఉంటుంది. వాళ్ళు ఏమంటారు తెలుసా, డైరెక్ట్ అనేసి ఎన్నిసార్లు అన్న చెప్తూనే ఉన్నామన్నా.
అర్థమయ్యేలాగా చెప్పు వంశీ నువ్వు వాళ్ళకి.
నేను చెప్పా, చాలాసార్లు చెప్పామన్నా, చెప్పినా కూడా ఒక సపోర్ట్ అంటే లైక్ ఇట్లా వీడికి ఇవ్వాలి, వీడికంటే వీడు కూడా కష్టపడుతున్నాని వాళ్ళకు ఉండాలి కదా. ఇప్పుడు ఆ పిల్ల ఉంటేనే చూస్తామంటే నేను ఏం చేయలేను కదా.
మా మెయిన్ పిల్లర్ ఏం తెలుసా?
అరే
శ్రీప్రభ టాక్స్ మా మెయిన్ పిల్లర్.
అదే అన్న, నేను అదే నేను చేస్తా అన్న, చేయను అనట్లేదు. నేను నిన్న కూడా లైక్ ఒక వీడియోలో చెప్పిన వాళ్ళకి నేను కొంచెం గ్యాప్ తీసుకుంటున్నా, పక్కా హండ్రెడ్
గ్యాప్
గ్యాప్
పర్సెంట్ ఇస్తాను.
ఎందుకురా?
ఎందుకు ఛానల్ ఎందుకు పెట్టించిండ్రా?
రే గ్యాప్ తీసుకుంటే పబ్లిక్ అండ్ ఆడియన్స్ తీసుకుంటారు, కానీ యూట్యూబ్ వాడు ఇయ్యాడు గ్యాప్ తీసుకుంటే తెలుసా,
గ్యాప్ అంటే
మా ఈ ఛానల్ అరే మూడు రోజులకు నలభై వేలు ఉండే రీసెంట్గా.
వ్యూవర్షిప్ రాదు
మా ఇద్దరు ఛానల్ అట్లనే ఉన్నాయి.
తెలుసా. నా ఛానల్ కూడా చూస్తావు కదా, మూడో తర్వాత వీడియో పోతుంది, ఎందుకు పోతుంది నాకే అర్థం కాకపోతుంది. పిచ్చి పిచ్చి తీసి చాలా నమ్మని అనిపించింది.
ఇప్పుడు నాది వన్ డేలో పోతుంది మళ్ళా.
నువ్వు కంటిన్యూ వీడియోస్ పెడతారా వచ్చేది, నువ్వు వ్యూవర్షిప్ పోతుందని చెప్పి ఇంకా చెప్పిన ఇంకా అట్లే ఉంటుంది, నాలా ఉంటుంది నువ్వు కూడా.
చేస్
నాకంటే మీ టెన్షన్ మిమ్మల్ని చూసుకోవాలి, ఏం చూసుకోవాలి, ఏం చూసుకోవాలి, పది ఉంటే కూడా నేను చేయలేకపోతున్నా.
చేస్తాను
మీకేమైందిరా?
చేస్తాను.
ఎందుకు ఇప్పుడు నువ్వు అడిగితే ఎవరు ఎవరు రారు వీడియోలకి? పోనీ కపుల్స్ అంటే ఇష్టపెట్టు. ఇప్పుడు ఇప్పుడు ఇది
అందరు బాబు ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు అన్న.
అయినా మేము వస్తామంటున్నాం అన్నా.
తప్పే ఇంద్రా. ఇప్పుడు చిల్లి చిట్టిని పిలిస్తే తప్పు, ఎందుకంటే వాళ్ళ పంచాయతీ వాళ్ళ ఇద్దరు క్యూట్నెస్ ఇంకోటి వాళ్ళు గర్ల్ ఫ్రెండ్తో నచ్చింది చేసుకుంటూ చేసుకొని, నీకు చిల్లి కాబట్టి చిల్లి తీసుకో, పర్సన్ చిట్టి కాబట్టి చిట్టిని తీసుకో, పర్సన్ సోనా సోనా తీసుకో, పర్సన్ జున్ను జున్ను తీసుకో, పర్సన్ ఇంకోటి ఇంకోటి తీసుకో.
అదే అదే అనుకున్నా అన్న,
అంతే నాకు ఇద్దరు కపుల్స్ ఇద్దరు అవి తప్పు. కాబట్టి ఇటు నుంచి చిల్లి తీసుకో, అటు నుంచి జున్ను తీసుకో, ఇటు నుంచి చిట్టిని తీసుకో, అటు నుంచి సోను తీసుకో,
అట్లలే
నువ్వు అట్లా ఈడ ఆగమాగం ఉన్నానే రెండు వీడియోలకు తీసుకొని వచ్చినా అన్న.
అట్లా సపోర్ట్ తీసుకొని నువ్వు ఏం కానీ
నా దాంట్లో కూడా ఏం మాట్లాడతలేడు వీడియోలో.
అన్న
ఎందుకంత సైలెంట్గా ఉంటున్నావు వీడియోస్లలో? నీకు ఎందుకు నమ్మకం పెట్టించింది? ఎందుకు నేను నమ్మకం యాభై సబ్స్క్రైబర్లు ఉన్నారు?
అదే అన్న చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. నాకు కొంచెం
ఏం చేస్తున్నావు?
మనతోని కాదు వాళ్ళకి చెప్పు, నీ మనసులో ఉన్నది వాళ్ళకి చెప్పు.
చెప్పా అన్న, నేను ఆల్రెడీ
ఇప్పుడు చెప్పు మా ముందల.
ఏ నీ చెప్పు, నీ బాధ చెప్పు.
ఏం లేదన్న, నేను కొంచెం ఇది చేస్తా, ఖచ్చితంగా అయితే స్టార్ట్ చేస్తా. ఆల్రెడీ చెప్పిన అందరికీ.
కొంచెం కాదు, ఈ వీడియో అన్నాక డే బై డే వీడియో ఉండాలి.
అట్లయితే నువ్వు ఒకే లేకపోతే పంపించేస్తాను, నీకు నేను సీరియస్గా చెప్తున్నా.
సో గైస్ నేనైతే ఖచ్చితంగా ఇప్పటి నుండి డే బై డే వీడియో కొడతా, ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటుందని అయితే కోరుకుంటున్నా. సోలో అన్నా నేను ఎలా ఉన్నా మీరు చూస్తారు అనుకుంటున్నా. అన్న వాళ్ళు ఇప్పుడు మెసేజ్ అదే
ఎలా ఉన్నా చూడర్రా, నువ్వు ఇచ్చే కంటెంట్ బట్టి చూస్తాను. నువ్వు ఫన్ చెప్పి ఎంటర్టైన్మెంట్ చేయి, పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ చేయి, డిస్కషన్ చేయి.
నీకు వచ్చిన కంటెంట్ అందరితో డిస్కషన్ చేయి, అది బెటర్ చేద్దాం ఇంకా మనం.
నువ్వు నైట్ కూర్చున్నప్పుడు, అందరు కూర్చున్నప్పుడు, తాగుతున్నప్పుడు, టైంపాస్ చేస్తున్నప్పుడు, పబ్జి ఆడుకునేటప్పుడు ఉంటుంది కదా, మాట్లాడు. అలాగే ఒక కంటెంట్ చెప్పు చేద్దామన్న నలుగురు కూర్చోప్పుడు కంటెంట్ వస్తుంది. నలుగురు అందరు ఫన్ చేసేటోళ్ళే కదా మనం. ఇప్పుడు ఎస్ఆర్టీ అందరూ ఎందుకు ఇష్టం? అందరు స్ట్రెస్లో ఉంటారు, స్ట్రెస్ బూస్టర్ లాంటి వాళ్ళు. సో వీళ్ళు ఫన్ ఇస్తారు అని చెప్పి రిలాక్స్ అవుతారు. నాకు ఎంతో మంది మెసేజ్ చేస్తారు తెలుసా, యూఎస్ నుంచి యూకే నుంచి, మేము పార్ట్ టైం షిఫ్ట్లో ఉన్నప్పుడు మీ వీడియోస్ చూస్తామని ఇంతమంది మెసేజ్ చేస్తున్నారు నాకు. ఎందుకు చేస్తున్నారు ఈరోజు? పెళ్ళైన ఆంటీలు చేస్తున్నారు. అప్పుడు నేను అనుకుంటుండే, ఏ నా వీడియోస్ అన్ని సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ చూస్తున్నామో అనుకుంటున్నాను నేను. మంచి మంచి ఎంప్లాయీస్ చూస్తున్నారు, మంచి మంచి సాఫ్ట్వేర్ అమ్మాయిలు చూస్తున్నారు మన వీడియోలు, అబ్బాయిలు చూస్తున్నారు. వాళ్ళకి ఆఫీస్లో స్ట్రెస్ ఉంటే మన వీడియో చూసి ఎంటర్టైన్మెంట్ అవుతున్నారు, నవ్వుకుంటున్నారు. మేము అంతేగాని ఊరికే మీ పంచాయతీలు గించాయతీలు.
నేనేం చేయాలన్న నాకు?
అరే ఏం చే అరే నీ పర్సనల్ లైఫ్ నీది, కానీ ఎ- ఎప్పుడైతే నీ ఛానల్కి నీ నీకు నీ- నువ్వు నించుంటున్నావు అంటే యాభై వేలే చూడని నీకంటే నువ్వు బాయ్స్ కొట్టుకుంటావు, ఇంకోటి చేసుకో, ఇంకోటి చేసుకో.
సరే అన్న,
ఒకవేళ అమ్- అమ్మాయి వస్తే రాని ప్రేమతో చేసుకో, ఒకవేళ అమ్మాయి నేను రాను రాబాయ్ అంటే పర్సనల్గా చేసుకో.
సరే సరే అన్న, ఇప్పటి నుండి పక్కా చేస్తా.
ఒకప్పుడు కష్టపడ్డావు అమ్మాయి కోసం చేసినావు, ఇప్పుడు అమ్మాయి రాకపోతే వదిలేసి అంతే. నువ్వు అంతేగాని పిచ్చోన్లాగా ఏ నాకు ఇట్లా నాకు వ్యూషిప్ వస్తలేదు, అమ్మాయి ఉంటే చూస్తూ లేకపోతే చూస్తాను నీకు చెప్పిరా వాళ్ళు అమ్మాయి ఉంటే చూస్తాను నేను అని.
కింద వస్తాయి కదా.
అవురా కింద వస్తే ఏంది? అవునరా వాళ్ళ బాధ వాళ్ళకి తెలియదు కదా.
ఇప్పుడు వంద కామెంట్లు వస్తాయేమో రా, తగ్గుతుంటే vamshi అన్న ఇదే బెటర్ బెటర్ అని రావచ్చేమో. నే నువ్వు మొత్తం ఎఫెక్ట్స్ పెట్టు, వాళ్ళ కోసం మనం చేస్తున్నాం.
నీ పన్ను చెయ్యి.
చేస్తాను
ఏంటంటే నీకు రూపాయి వస్తుంది, నాకు రూపాయి వస్తుంది కాను, వాళ్ళ నుంచి మనకు వస్తుంది. ఫస్ట్ నువ్వు వాళ్ళకి ఇవ్వాలి కంటెంట్.
ఒకరిని లేపాలన్నా వాళ్ళే, ఒకరిని దించాలన్నా కూడా వాళ్ళే.
అన్న.
వాళ్ళకి నువ్వు చెప్పు ఇది గాయస్, నన్ను మీ వాళ్ళ వాళ్ళనే తీసుకొని వచ్చి వీడియో చేయరు ఎవరు రాకపోతే.
ఒక్కొక్కరిని పిలిపించి చెప్పి చాలా మందికి ఉంది మన ఎస్ఆర్ టీంలో వచ్చి కలవాలని చెప్పి ఓ రామ్, ఆ, చాలా మంది మెసేజ్ చేస్తారు మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను తీసుకొని రా.
తీసుకొని రా, ఫుడ్ వండి పెట్టు, షాపింగ్ చెప్పి అటు ఇటు తిప్పు, పిచ్చిలేసే అనాథ శర్మకు ఒక అవ్వనో ఎవరినో తీసుకొని కాశీకి వెళ్ళిపోయి అమ్మ పిచ్చిలేసే.
అన్నా అను
ఎన్ని కంటెంట్ రా సోలో కొట్టాలంటే.
చాలా ఊకే అమ్మాయి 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 ఏంద్రా అమ్మాయి అమ్మాయి అంటే చూస్తారా?
అనుకున్నా అన్న, కానీ
నేను కూడా కొట్టు కొట్టబోతున్నా, నాకు ఫైవ్ ఇయర్స్లో ఉందని చెప్పి మళ్ళీ ఇంకో ఆ, అమ్మాయిని తీసుకొచ్చి కొట్టాలనుకుంటే ఎందుకు చేస్తలేం? చేయలేకనా అమ్మాయితో వీడియోలు? మన మన స్టాండ్స్ ఏంది? నువ్వు నువ్వు జీరో నుంచి నువ్వు సోలో వస్తేనే వస్తుంది. నువ్వు నాకు జీరో నుంచి అమ్మాయి కావాలి, అమ్మాయి పక్కన ఉండాలంటే వీడియోలు రావు.
హార్ట్ఫుల్ కదా అన్న, నవ్వలేకపోతున్నా వాళ్ళకి ఇట్లా చేయలేక అట్లా ఆగిపోతున్నా అన్న.
నా అరే
నీ పర్సనల్ లైఫ్ నీ పర్సనల్ లైఫ్ పెట్టుకో సత్యం.
చేస్తా.
పర్సనల్ లైఫ్ నీ పర్సనల్ లైఫ్ అట్లే పెట్టుకో, అంతేగాని నాకు వీడియో వస్తే అవి వస్తే ఇవి వస్తే కుదరదు. నువ్వు నువ్వు ఎందుకు నువ్వు అనే పర్సన్ ఏంటి, vamshi అనేది ఏంది, నీ గ్రాఫ్ నువ్వు చూపించుకో. ఇప్పుడు శ్రీయాన్ అంటే ఒక పే- పేరుంది, శిల్ అంటే ఒక పేరుంది, vamshi అంటే ఒక పేరుంది కదా, అది ఎక్కడ అవుతుంది?
సరే అన్న.
నువ్వు నీ స్టాండ్ మీద నువ్వు ఉండరా అంటే ఫస్ట్ నీ స్టాండ్ నువ్వు నించొని తర్వాత అమ్మాయి సపోర్ట్ ఇంకోటి సపోర్ట్ తీసుకోవాలి అంతే. నాకు ఫస్ట్ నుంచి అమ్మాయి అంటే రేపు అమ్మాయి ఉంటుందో పోతుందో తెలియదు మనకి.
లేదు కదన్న, అంటే ఫస్ట్ నుండి అట్లే ఉన్నా కదన్న. కాకపోతే నాకు రాను రాను ఏమవుతుందంటే కింద కామెంట్లు అన్నీ
అరే నైన్ అయితే నీకు ఎప్పుడు నేను ఏ- ఇప్పుడు ఏదో మీ పంచాయతీ అయితే నార్మల్ అయితే నైన్ అయితే నీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుందా?
ఉంటుంది. అదే
నీ సపోర్ట్ అయినా మాట్లాడుతుంది కదా, ఇంకెందుకు బాధపడుతున్నావు నువ్వు? బాయ్స్ అందరితో కొట్టుకో, అన్న వాళ్ళందరితో,
చేస్తాను.
అక్క వాళ్ళందరితో వీడియోలు కొట్టుకో. ఓ ఏమన్నారు నీకు వీడియోలు ఏమన్నా?
లేదు.
ఇంత మంచిగా చేసుకొని మంచిగా ఉండాలి కానీ నువ్వు బాధపడుకుంటుంటా దూరం దూరం తిరుగుతా అంటే రోజు నరులు అనుకుంటారు. ఎందుకు అనుకుంటున్నావు మళ్ళీ ఈ మధ్య ఎందుకు వస్తావు దగ్గరికి?
వాడు మా వీడియోలో కూడా ఏం మాట్లాడతలేడన్నా, బయటికి తీసుకొతే మొన్న షాపింగ్ తీసుకుని
ఆ? పోనీ చూస్తున్నా ఇవి అన్ని ఛానల్లో మనకు కనిపిస్తలేమో, అట్లా కనిపిస్తలేవు.
నేనే రెండు వీడియోలో పిలిచిన అన్న, షాపింగ్కి రారన్న, కార్లో ఏం మాట్లాడలేదు వీడు. ఏమైందా అంటే లే అన్న మీరు కొట్టుకోండి అంటాడు.
వంశ ఇప్పుడు నయనతార ఉన్నప్పుడు రెండు లక్షల మంది చూసినా రెండు లక్షల మందికి నువ్వు తెలుసు కదా, అవునా? ఇప్పుడు నయనతార ఉన్నప్పుడు రెండు లక్షల మంది చూస్తున్నాను, ఆ రెండు లక్షల మంది నువ్వు తెలుసు కదా, ఎందుకు సపోర్ట్ చేయాలనుకుంటున్నావు? అమ్మాయి అంటే లైఫ్ కాదు వంశీ, గుర్తుపెట్టుకో.
నేను అదే అన్న, నాది నేను స్టాండ్ తీసుకొని చేద్దామని ఎప్పటి నుండో ఉన్నా అన్న. ఫస్ట్ నుండి అవే కొట్టినాం కదన్న కింద కామెంట్లు.
అమ్మాయి రే ఇప్పుడు ఏదో మీకు పంచాయతీ అవుతుందో ఏమవుతుందో మీరు హ్యాపీగా ఉన్నప్పుడు ఉంటారు, అమ్మాయి వస్తుంది పోతుంది కామన్. కానీ నువ్వనే ఏదో చూపించుకుంటున్నావు, పదివేలు వ్యూసే రావని పర్లేదు, కాబట్టి పబ్లిక్ ఏమి ఇస్తున్నావు అనేది ఇంపార్టెంట్.
ఈ రోజు నుండి బాయ్స్ కంటెంట్ కొట్టు, మేమందరం నీకు నించుతాం రా, మేము చేపిస్తాం నీతోని, నువ్వు చేయాలి, నువ్వు చేయకపోతే నేనైతే
నువ్వు నాకు ఫస్ట్
నేను
అన్న కంప్లైంట్ ఇస్తా.
నాకు నీ ఫేస్ నాకు నీ ఫేస్ ఎప్పుడు డల్ కనిపించదురా, అది వీడియోలో అవ్వచ్చు, ఆఫ్ కెమెరా అవ్వచ్చు, చెప్పడం అవ్వచ్చు.
చేస్తానే అంటున్నా అన్న.
చూస్తున్నాను, నీకు అన్నీ తెలుసు, నీ కష్టం తెలుసు, నీ ఏం తెలుసు, మన పేరెంట్స్ ఏంటి తెలుసు. ఇంట్లో నువ్వు ఒక్క కొడుకు ఎంత అప్పు వస్తున్నావు నాకు తెలుసు. మీ మమ్మీ డాడీకి అప్పు తీద్దాం తీద్దాం అనుకుంటున్నావు కదా, మళ్ళీ ఇన్ని బాధలు ఉన్నా నువ్వు ఇట్లా వీడియోలు చెప్పాలంటే ఎట్లా ఉంటుంది చెప్పు? సంవత్సరం నుంచి కష్టపడుతున్నావు, పైసలు వస్తున్నాయా? వస్తలేవు కదా. ఈరోజు బాధపడ్డావు అన్న, ఇండియా రెవెన్యూ తక్కువ వచ్చింది, ఇంటికి పంపించలేకపోతుంది బాధ, నిజంగా బాధపడ్డావు కదా. ఇంత బాధపడ్డావు నువ్వు, మళ్ళీ కంప్లీట్ వీడియో కొడతాయి కదా వచ్చేది. నైన్త్ ఉంటేనే వీడియోలు వస్తాయి అవంటే కాదు. నువ్వు అనేది నిరూపించుకో, నువ్వేంటో చూపి. సోలో కొట్టేటోళ్ళు చాలా బా చాలా చాలామంది ఉన్నారు. ఇంటర్వ్యూలు చేయి, ఇంకోటి చేయి, ఇంకోటి చేయి, అట్లా ఉండాలి. కానీ నువ్వు పిచ్చోన్లాగా నేను నాకు నయనతార ఉంటేనే వ్యూషిప్ ఉంది ఎందుకు బాధపడుతున్నావురా? అది చెప్పి నీకు నయనతార ఉంటేనే నేను చూస్తా అంశాన్ని లేకపోతే లేదని. నయనతార వస్తుంది వచ్చే టైంలో. ఏదో పంచాయతీ లవర్స్ అన్నప్పుడు కామన్ పంచాయతీలు జరుగుతూనే ఉంటాయి. నాకు జరగవా, ఇంక జరగవా, ఇంకో జరగ, ఇంకో జరగవా. లవర్ ఉన్నప్పుడు వస్తే పోతాయి, కానీ నువ్వు పర్మనెంట్ కదా.
ఎవరున్నా లేకపోయినా మన మీద మనకు నమ్మకం ఉండాలి Vamshi.
నాకు ఉందన్న, నాకు కాకపోతే చేసి
మన ఫ్యామిలీ ఉంది, అది గుర్తుపెట్టుకోను. నేను నమ్ముకుని మమ్మీ డాడీ ఉన్నారు. అవతల నయనతార కూడా ఫ్యూచర్లో చూసుకోవాలి, అవునా? చూసుకుంటే చేయాలి, అర్థమైందా?
చెయ్యి అంతే చేస్తా.
నాకు అసలు ఇంకెప్పుడు రిపీట్ చేయకు మళ్ళీ మళ్ళీ చెప్పు. ఈ రోజు నీకు ఎందుకు చెప్తుంటే నీ రెవెన్యూ ఈ రోజు వచ్చింది, నువ్వు ఈ రోజే బాధపడు, నాకు రెవెన్యూ తక్కువ వస్తుందన్న, అమౌంట్లు ఏమన్నా ఇంటికి పంపించాలన్నా, ఎనిమిది లక్షలు అప్పు ఉందన్న ఎట్లా చెప్తారు? బయట కంటే తిరిపోవచ్చు, నెలకు ఐదు వేలు పంపించో, పదివేలు పంపించో, ఇరవై వేలు పంపించో, లేదా చిట్టేసో పంపించచ్చు. నువ్వు ఇంట్లో ఇచ్చేది ఇంట్లో అప్పు, నువ్వు అప్పు అనేది ఇంట్లో అప్పు నీ మీద ఉంది అంటే నీ బాధ్యత అది, నువ్వు తీర్చాల్సింది అది.
అదే
ఎందుకంటే రేపు పొద్దున లాస్ట్ ఇస్తూ ఏమున్నా తీసుకుంటావు, పంచుకుంటావు కాబట్టి. మన పేరెంట్స్ మనకు ఈరోజు అప్పు చేసినట్టు దానికి ఎందుకు మనకు మనం బాగుండనీకనే అప్పు తీర్పాల్సింది మనమే. వాళ్ళు కష్టపడిన వాళ్ళు కష్టపడ్డారు, అయిపోయింది. మనం కష్టపడి మనం మమ్మీ డాడీ మనం చూసుకో ఈ రోజుల్లో. ఆ కష్టం నువ్వు ఇంకో తోడుచుకుంటావు, ఇంకో తీసుకో తీసుకో.
త్రీ మంత్స్ బ్యాక్ సేమ్ నా సిచ్యువేషన్ రా.
అదే అన్న తెలుసు తెలుసు.
ఆయన క్లాత్ తీసుకోండు.
నేను ఇది కెమెరా ఉందని చెప్తున్నా, నేను పర్సనల్గా చెప్తున్న విషయం.
లేదన్న నాకు అర్థం.
అర్థమైందా?
ఇవన్నీ బంద్ చేసుకో guys, day by day video వస్తుంది. నవ్వురా పూక.
వాడు ఓన్లీ ఏమంటారు నైన్త్ ఉంటేనే వీడియో చేస్తానని బాధపడుతుండు. కొంచెం మీరు వానికి ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా కోసం చేయండి, కోసం వీడి కోసం చేయండి ప్లీజ్.
రిక్వెస్ట్ చేస్తున్నాం,
ఎందుకంటే ఎవరికైనా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ చిల్లిగాడు ఎంత మంచి కంటెంట్ కొట్టిండు, కింద చిల్లి చిట్టి వస్తే బాగుంటుంది, Naini vamshi వస్తే బాగోదు, శ్రీప్రభ బాగుంటుంది.
ఎవరి వీడియోలకు అలా కామెంట్లు పెట్టండి, వాళ్ళకి జోష్ వస్తుంది.
కామెంట్ పెట్టండి, ఇలా వీనికి సపోర్ట్ చేయండి.
ఇంకా
ఇప్పుడు నైన్త్ నైన్ వాళ్ళకి మెసేజ్ చేయండి, పర్లేదు అని వెయిట్ చేస్తున్నామని చెప్పి మెసేజ్ చేయండి. లేకపోతే నేను నుంచి ఇంకే కొత్త కంటెంట్ మెసేజ్ చేయండి.
ఈ వీడియో చూసినాక మొత్తం వంశీ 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 అన్ని కామెంట్లు నిండిపోవాలి, ఇంక జోష్ రావాలి గాయస్.
నేను ఏడవకు.
ఓకేనా vamshi?